మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ ఒకటే విజ్ఞప్తి, పట్టణాభివృద్ధి కాదు, పట్టణంలో పేదవారికి ఇల్లు కట్టించే కార్యక్రమం. ఇక్కడ దగ్గర స్థలం తీసుకొని మైనార్టీలు, దళితులు, బీసీలు, వెనుకబడ్డ వాళ్ళు, పేదవాళ్ళు ఎంతో మంది ఇల్లు లేక కిరాయింట్లో ఉంటే ఆయన ఆరు ఏడు వేలు సంపాదిస్తే రెండు వేలు కిరాయికి కిరాయికి పోతున్నది. గతంలో తెలంగాణ వస్తే మనం అనుకున్నాం పైసలు బాగున్నాయి, డబుల్ బెడ్రూమ్ కట్టిస్తారంటే ఒక ఇల్లు కట్టలే, కట్టిన వంద ఇల్లు కూడా పంచలే. దానికోసం కూడా యాభై ఎకరాల స్థలం చూసినాం. త్వర త్వరగా ఆ ప్లాట్లు ఇచ్చి అక్కడ ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు కట్టే కార్యక్రమం కూడా చేయబోతున్నామని మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న పేదవాళ్లకు ఇంతకుముందు వెయ్యి రూపాయలు ఎనిమిది వందలు కరెంట్ బిల్లు వచ్చేది, ఇప్పుడు జీరో బిల్లు వస్తుందా లేదా? మీ బిల్లు కడుతుందా? కరెంట్ బిల్లు కడుతుందా? కరెంట్ బిల్లు కట్టలేదు కదా. ఎక్కడ స్లమ్లల్లో ముస్లింలు, దళితులు, పేదవాళ్ళు బిల్లు కట్టలేదు. మహిళలు బస్సు ఎక్కితే బస్ కిరాయి లేదు. ఇవాళ గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చి ఏడు వందలు వాపస్ అకౌంట్లో పడుతున్నాయి. అది ఆలస్యం అవుతుందని చెప్పి కేంద్రంతో చెప్పిన మీ కంపెనీలకే చెప్తాం, ఐదు వందలకే సిలిండర్ మా షాపులల్లో డీలర్ దగ్గర ఇప్పించే ఏర్పాటు చేయాలని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయినప్పుడు ప్రధానమంత్రిని మనం కోరడం జరిగింది. ఐదు వందలకే సిలిండర్, పన్నెండు వందల సిలిండర్ని ఐదు వందలకి ఇస్తున్నాం. మోడీ గారు నాలుగు వందల ఐదు వందలు ఉన్న సిలిండర్ని बारह सौ रुपए करे हम पाँच सौ को सात सौ रुपए सब्सिडी दे रहे। ऐसा काम करते करते और आए आए आगे आने के टाइम पे सब गरीबों को, जो अनएम्प्लॉयमेंट यूथ को जो कितना नौकरी है, परसों ग्यारह हजार का डी एस सी का टीचर्स का रिजल्ट ये नौ तारीख को अपॉइंटमेंट ऑर्डर करे सी एम साहब। नौ तारीख को ग्यारह हजार टीचर दस साल में उन्होंने सात हजार नहीं भरे, हम खाली दस महीने में ग्यारह हजार टीचर पोस्ट को फिलअप करें। इसीलिए తెలంగాణ आए అన్ఎంప్లాయ్మెంట్ యూత్ కోసం ఉద్యోగాలు ఇవ్వాలని, పేదవాళ్ళు ఇల్లు కట్టుకోవాలని పదేళ్ళు చూస్తుంది అయిపోయింది తప్ప ఏమీ లేదు మాకు. అందుకని ఇవన్నీ చేస్తూ ఈరోజు మటన్ మార్కెట్ ఓపెన్ చేస్తున్న అందంగా మటన్ అమ్మేవారికి, మటన్ తినేవారికి అందరూ కూడా శుభాకాంక్షలు.